పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఈ పుడమి.
ఎంత దుర్మార్గం అంటే అసలు వాటర్ ఇంత ఎక్కువగా నీరు ఎక్కడి నుంచి వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. గుంటూరు కెనాల్కి వెళ్ళే నీరు ఎట్లాగో ఉంది, అది కాక సర్ప్లస్ నీళ్లు మరి ఎటు నుంచి ఎటు మళ్ళించి ఇక్కడికి వచ్చినాయి అనేది ఇంజనీరింగ్ సెక్షన్ దీని గురించి క్లుప్తంగా క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత వాటర్ ఇంత హెవీగా ఏనాడు రాలా. మన దరిద్రం ఏంటంటే ఇప్పుడు పాపం చంద్రబాబు నాయుడు గారు వస్తే అతివృష్టి అనావృష్టి కురిస్తేనే ఇట్లా ఊళ్ళోళ్ళు కొట్టుకుపోవడం, లేకపోతే ఏమి ఉండదు.